హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇలాంటి నార్మల్ సీట్లకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రభు ప్రజల్ని ఇగో కింద కూర్చో ఇగో కింద బ్యాగుల మీద కూర్చొని ప్రయాణం చేస్తున్నా కూడా ఎక్స్ట్రా అడిషనల్గా ఫిఫ్టీ రూపీస్. ఈ కంఫర్ట్ లేని సీట్లకు కూడా లగ్జరీ బస్కు తీసుకునే టికెట్ వసూలు చేస్తున్నారు. ఈ పండుగ సీజన్ను ఆసరా చేసుకొని ఈరోజు టికెట్ చూడండి. ఈరోజు ఎంత డేట్ మమ్మీ? ఐదు ఆరా ఫైవ్. ఈరోజు ఐదు తారీఖు ఉంటే టికెట్ల రెండు తారీఖు ఇచ్చారు కండక్టర్. చూడండి, రెండు తారీఖు వన్ ఫిఫ్టీ రేటు ఉంటే టూ హండ్రెడ్ తీసుకుంటున్నాడు. ఇంత దౌర్జన్యం మరొకటి ఉండదు పేద ప్రజలపైన.